నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ విషయం చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది మొబైల్ దొంగతనం చేయబడతాయి, కొంతమంది వచ్చేసి మర్చిపోతుంటారు, కొంతమంది ఆ జర్నీలో పోగొట్టుకుంటుంటారు. సో అలాంటి వ్యక్తులు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ఒక అవగాహన అయితే వచ్చింది, దానికి ఒక నంబర్ అయితే కేటాయించింది. So at the same time police వారు కూడా మొబైల్ హంట్ అని చెప్పి ఒక నెంబర్ ఇచ్చినారు. ఆ నెంబర్ ఏంటంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అట్ the same time ఆ నెంబర్ ఏంటంటే nine one five four three zero five six double zero, nine one five four three zero five six double zero. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా హాయ్ అని కానీ మెసేజ్ పెడితే కొన్ని సంబంధించిన అప్లికేషన్స్ డౌన్లోడ్ అవుతాయి. దాంట్లో దాని ఆ మొబైల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక కాపీ లాంటిది ఒకటి వస్తుంది, అది సేవ్ చేసి పెట్టుకోండి. కొంతకాలానికి వచ్చేసి డిపార్ట్మెంట్లో ఆ నెంబర్ని ట్రాక్ చేసి ఆ నెంబర్ ఆ మొబైల్ మీరు ఏదైతే నెంబర్ ఇచ్చింటారో ఆ నెంబర్కి కాల్ చేస్తారు. మీరు ఆ మొబైల్ డిపార్ట్మెంట్ దగ్గర.